Welcome to T10. నేను రేవతి. america అధ్యక్ష ఎన్నికలు ఈ ఏడాది నవంబర్ 5న జరగనున్నాయి. రిపబ్లిక్ పార్టీ తరపున మరోసారి డొనాల్డ్ ట్రంప్ బరిలోకి దిగుతున్నారు. ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. దీంతో డెమోక్రటిక్ అభ్యర్థిగా భారత సంతతికి చెందిన కమలా హారిస్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు మార్గం సుగమమైంది. కమలా హారిస్ బరిలో నిలుస్తుండటంతో ఎన్నికల్లో గట్టి పోటీ ఉంటుందని భావిస్తున్నారు. తాజాగా ఓ సర్వే కీలక రిపోర్టు విడుదల చేసింది. అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ కంటే కమలా హారిస్ కే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు పేర్కొంది. ఐపీఎస్ఓఎస్ నేషనల్ పోల్స్ ప్రకారం ట్రంప్ కంటే కమలా హారిస్ ముందంజలో నిలిచారు. బైడెన్ అధ్యక్ష ఎన్నికల నుంచి వైదొలుగుతున్నట్లు ప్రకటించిన అనంతరం సోమ మంగళవారంలో ఈ పోల్ జరిగింది. ఆదివారం biden ఎన్నికల బరిలో నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. జూన్ 27న డొనాల్డ్ ట్రంప్ తో జరిగిన చర్చల తర్వాత బైడెన్ పోటీ నుంచి తప్పుకోవాలని సొంత పార్టీ నేతల నుంచే డిమాండ్లు వినిపించాయి. తాజాగా నిర్వహించిన సర్వేలో డొనాల్డ్ ట్రంప్ కు 42% మంది మద్దతు తెలపగా కమలా హారిస్ కు 44 మంది శాతం అండగా నిలిచారు. దాంతో డెమోక్రటిక్ అభ్యర్థిత్వానికి అవసరమైన మద్దతును కూడగడుతుందన్న సమయంలో సర్వేలో ఉపాధ్యక్షురాలికి అనుకూలంగా సర్వే ఫలితం వచ్చింది. జూలై 1, 2 మధ్య జరిగిన సర్వేలో డొనాల్డ్ 1% పాయింట్లతో ముందంజలో నిలిచారు. ప్రస్తుతం కమలా హారిస్ మద్దతు పెరుగుతుందని జాతీయ సర్వేలు చెబుతున్నాయి. పోల్స్టర్ టోనీ ఫాబ్రిజియో మాట్లాడుతూ హారిస్ ప్రజాదరణ పెరగడం కొంతకాలం పాటు కొనసాగుతుందని చెప్పారు. ఇటీవల నిర్వహించిన జాతీయ సర్వేల్లో 56% మంది ఓటర్లు కమలా హారిస్ అభ్యర్థిత్వంపై ఆసక్తి చూపించారు. మానసికంగా దృఢంగా ఉండగలరని, సవాళ్లను ఎదుర్కోగల సామర్థ్యం ఆమెకు ఉందని అమెరికన్లు భావిస్తున్నారు. అయితే 78 నుంచి 49% మంది ఓటర్లు ట్రంప్ పై సైతం ఇదే అభిప్రాయం వ్యక్తం చేశారు. కేవలం 22% మంది మాత్రమే biden కు ఇదే అభిప్రాయం ఉందని తెలిపారు. PBS news survey ప్రకారం మొత్తం అమెరికన్లలో 87% మంది ఎన్నికల రేసు నుంచి తప్పుకోవాలని biden తీసుకున్న నిర్ణయం సరైందేనని భావించారు. 41% మంది biden నిర్ణయంతో నవంబర్లో జరిగే ఎన్నికల్లో డెమోక్రాట్ల గెలుపు అవకాశాలను పెంచుతుందని అంచనా వేస్తున్నారు. ఇక ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ అధ్యక్ష అభ్యర్థిత్వం దాదాపు ఖరారైంది. అధ్యక్ష అభ్యర్థికి కావాల్సిన 1976 కంటే ఎక్కువగానే ప్రతినిధులు ఆమెకు మద్దతును ప్రకటించారు. ఇటీవల డెలావేర్లో ప్రచార ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. biden ప్రచార బృందంతో భేటీ అయ్యారు. అదే బృందంతో కలిసి పనిచేయనున్నట్లు ప్రకటించారు. ఎన్నికలకు సమయం 3 నెలలే ఉందని గెలుపునకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా డొనాల్డ్ ట్రంప్ పై మండిపడ్డారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.